హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి మాట చెప్తానండి, చెవినైతే వేసేసుకోండి. ఒక మనిషికి ముఖ్యంగా ఉండకూడనివి అనుమానం. ఒకవేళ అనుమానం ఉన్నిందనుకోండి, ఇంకా వాళ్ళకి అది చచ్చే వరకు ఆ అనుమానం అనేది వదిలిపెట్టరు. మీరు గమనించి చూడండి, అనుమానం ఉన్న మనిషి దగ్గర మనం అస్సలు బతకలేము. ఒక మనిషికి ముఖ్యంగా ఉండకూడనివి అనుమానం. అలాంటిది తన జీవితంలో అనుమానాలను చోటు ఇస్తే దాని ప్రభావం ఎలా ఉండబోతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. అనుమానం అనేది మొదలైతే అది ఎంతటి బంధాన్నైనా చెడగొడుతుంది. అనుమానం మనిషి జీవితంలో అలజడను రేపుతుంది, ప్రేమను ద్వేషంగా మారుస్తుంది. అనుమానం ఉన్న చోట ప్రేమ, నమ్మకం అనేవి దూరం అవుతాయి. భార్యాభర్తల మధ్యన అనుమానం మొదలైతే అది వారి జీవితాన్ని ఎలా మారుస్తుందో ఈరోజు తెలుసుకుందాం. భార్య మీద అనుమానం మొదలైన క్షణమే వారి మధ్య ఉన్న బంధం నాశనం అవడానికి మొదటి అడుగవుతుంది. అలా ఒక్కసారి మొదలైతే అది జీవితాంతం మోయాల్సి ఉంటుంది. అనుమానం పెట్టుకుంటే భార్య మీద ప్రేమ అస్సలు ఉండదు, ఇష్టం అనేది తగ్గుతుంది. భార్య నిజం చెప్తున్నా భర్తకు అది అబద్ధంలాగే కనిపిస్తుంది. భార్య నిజాయితీగా ఉన్నా కూడా అది భర్తకు మోసం చేస్తున్నట్టుగానే అనిపిస్తుంది. అనవసరమైన అనుమానాలను పెంచుకుంటే అది వారి జీవితాన్ని నరకం చేస్తుంది. ఒక్కసారి అనుమానం పుడితే అది మనిషి ఉన్నంత వరకు ఉంటుంది, అనుమానం పోనే పోదు. అనుమానానికి అంతం అనేది ఉండదు. కాబట్టి అనుమానాన్ని మొదట్లోనే తుంచేయండి. అప్పుడే భార్యాభర్తల కాపురం ఆనందంగా సంతోషంగా గడుపుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.